భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురితో కూడిన ధర్మాసనం భారతదేశంలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణ అవసరమని, చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ అవకాశాన్ని, ఆ అధికారాన్ని అందిస్తూ ఇచ్చిన తీర్పుని Jana Chaitanya Vedika ఆంధ్రప్రదేశ్ కమిటీ స్వాగతిస్తూ ఉంది. మూడు దశాబ్దాల పైగా ఎస్సీ కులాల్లో ఉన్న దాదాపు యాభై తొమ్మిది ఉపకులాలు రిజర్వేషన్ విషయంలో అనేక అక్రమాలకి, వేధింపులకి గురవుతూ వచ్చారు. కొన్ని దశాబ్దాలుగా వారు కోల్పోయిన అవకాశాలని ఈ తీర్పు ద్వారా రిజర్వేషన్లో వారు పొందే అవకాశం ఉందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదంలోకి తీసుకురావాలని, అమల్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో మాదిగలు, ఉపకులాలు అనేక విధాలుగా వెనుకబడి ఉన్నారు. వారు మాల కులంతో పోటీ పడలేని పరిస్థితి మనం చూశాం. రిజర్వేషన్స్లో తక్కువ అవకాశాలు మాత్రమే వారికి లభిస్తూ వచ్చినాయి. ఈ తీర్పు ద్వారా లక్షలాది మంది మాదిగలు, యాభై తొమ్మిది ఉపకులాలకి మేలు జరుగుద్దని భావిస్తూ ఉన్నాను. ఈ తీర్పులో ముగ్గురు నలుగురు సుప్రీంకోర్టు జడ్జీలు వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఒక జనరేషన్లో రిజర్వేషన్ పొందితే వారి తదుపరి వారసులకి రిజర్వేషన్ అవకాశం ఉండకూడదని పేర్కొనడం జరిగింది. క్రీమ్ లేయర్ని ఓబీసీలకు ఎలా అయితే ప్రవేశపెట్టారో ఎస్సీ ఎస్టీలకు కూడా క్రీమ్ లేయర్ ఉండాలని ఇద్దరు ముగ్గురు సుప్రీంకోర్టు జడ్జీలు తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. వారి అభిప్రాయాలతో Jana chaitanya vedika ఏకీభవిస్తూ ఉంది. భవిష్యత్తులో రిజర్వేషన్ పొందిన వారే మరలా మరలా వారే పొందుతూ మిగిలిన వర్గాలు, ఆయా కులాల్లో ఉన్న మిగిలిన పేదలు రిజర్వేషన్ అవకాశాలను పొందలేని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. గత డెబ్బై సంవత్సరాలుగా రిజర్వేషన్ పొందిన కులాలే పొందిన ఆ కులంలో ఉన్న అత్యున్నత స్థాయికి చేరిన వారే వారి బిడ్డలే మరలా పోటీ పడుతూ ఉన్నారు. వారితో ఆయా కులాల్లో ఉన్న పేదలు పోటీకి ముందుకు రాలేకపోతున్నారు, పోటీలో విజయం సాధించలేకపోతున్నారు. ఆ విధంగా రిజర్వేషన్ సదుపాయాలు వాళ్ళు పొందలేకపోతున్నారు.
అందుకని ఈ తీర్పులో పేర్కొన్న ఆ ఇద్దరు ముగ్గురు జడ్జీలు పేర్కొన్న అభిప్రాయాలతో Jana chaitanya vedika ఏకీభవిస్తుంది. భవిష్యత్తులో అయినా తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీల్లో క్రీమ్ లేయరు ప్రవేశపెట్టాలని, ఒక జనరేషన్కి ఉద్యోగ అవకాశాలు ఇస్తే వారు ఉన్నత స్థాయికి చేరితే మరలా వారి వారసులకి రిజర్వేషన్ని కొనసాగించకూడదని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.